ఈయన ఏమన్నా చూసి వచ్చిండట నాన్న? ఆయన కాలి గోరు మీద ఉన్నటువంటి వెంట్రుకతోటి కూడా సమానం కాడు revanth reddy అనేటోడు. ఆయన మాట్లాడినట్టు నేను మాట్లాడాలంటే మొన్ననే చెప్పిన మీకు, రెండు ఆకులు ఎక్కువ చదివిన అంతకంటే మంచిగా మాట్లాడతాను. ఈయనకి ఎడ కనబడదన్న మోడీ వెన్నుల వనుకు. ఈయన ఏమన్నా చూసి వచ్చిండట నాన్న? ఆయన కాలి గోరు మీద ఉన్నటువంటి వెంట్రుకతోటి కూడా సమానం కాడు revanth reddy అనేటోడు. ఆయన మాట్లాడినట్టు నేను మాట్లాడాలంటే మొన్ననే చెప్పిన మీకు, రెండు ఆకులు ఎక్కువ చదివిన అంతకంటే మంచిగా మాట్లాడతాను. ఈయనకి ఎడ కనబడదన్న మోడీ వెన్నుల వనుకు. ఈయన ఏమన్నా చూసి వచ్చిండట నాన్న? ఆయన కాలి గోరు మీద ఉన్నటువంటి వెంట్రుకతోటి కూడా సమానం కాడు revanth reddy అనేటోడు. ఆయన మాట్లాడినట్టు నేను మాట్లాడాలంటే మొన్ననే చెప్పిన మీకు, రెండు ఆకులు ఎక్కువ చదివిన అంతకంటే మంచిగా మాట్లాడతాను. ఈయనకి ఎడ కనబడదన్న మోడీ వెన్నుల వనుకు. ఈయన ఏమన్నా చూసి వచ్చిండట నాన్న? ఆయన కాలి గోరు మీద ఉన్నటువంటి వెంట్రుకతోటి కూడా సమానం కాడు revanth reddy అనేటోడు. ఆయన మాట్లాడినట్టు నేను మాట్లాడాలంటే మొన్ననే చెప్పిన మీకు, రెండు ఆకులు ఎక్కువ చదివిన అంతకంటే మంచిగా మాట్లాడతాను. ఈయనకి ఎడ కనబడదన్న మోడీ వెన్నుల వనుకు.